ప్రియమైన దేవుని వారలారా, బాగున్నారా? ఏంటో టెన్షన్గా ఉన్నారు? అప్పులు ఏమైనా చేశారా? అప్పులు అడగటానికి వచ్చి ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టారేటి? ఎందుకా టెన్షన్? ఏ సమస్యకైనా పరిష్కారం యేసుప్రభు దగ్గర ఉందండి. చాలామంది అంటారండి యేసుప్రభు ఎవరికి దేవుడని. యేసుప్రభు మొత్తం అందరికీ దేవుడు, యేసుక్రీస్తు అందరికీ ప్రభు. గనుక మనం బైబిల్ని ఆలోచన చేస్తే ఏమంటే, కాకికి పుట్టిందనుకోండి, కాకికి పుట్టిన దాన్ని మనం ఏమంటామంటే కోడిపిల్ల అనమండి, కాకి పిల్ల అంటాం. కోడికి పుట్టిందని కోడిపిల్ల అంటాం. కుక్కకు పుట్టిందని కుక్క పిల్ల అంటాం. ఇది మాకు తెలియదు ఏంటండి మీరు చెప్తున్నారు అనుకుంటున్నారా? ఏమండి, మీరు తెలియదని కాదండి, మళ్ళీ ఒకసారి మనం ఆలోచన చేసుకుంటున్నాం. అలా ఆలోచించుకుంటా ఉంటే రాజుకి పుట్టిన ఆయన్ని మనం ఏమంటామండి? రాకుమారుడు అంటాం. మరి తర్వాత ఏమయ్యాడు? రాకుమారుడు అయ్యాడు ముందు, తర్వాత రాజు అయ్యాడు. మరి దైవానికి పుట్టిన మనం ఎవరు అండి? ఏమండి, రాజుకు పుడితే రాకుమారుడు, మనిషికి పుడితే మనిషి కుమారుడు, ఏమండి దైవానికి పుడితే దైవ కుమారుడు. దైవానికి ఎలా పుడతాం మనం? దేవునికి ఎలా పుడతాం? మన అడ్రస్ ఒకటి ఉంది, నా అడ్రస్ ఒకటి ఉంది, మీ అడ్రస్ ఒకటి ఉంది. మీ తండ్రి ఎవరంటే మనం చూపిస్తాం, మీ తల్లి ఎవరంటే మనం చూపిస్తాం, మన అడ్రస్ ఒకటి చూపిస్తున్నాం. కానీ దేవునికి పుడితే దైవ కుమారుడు అని మనం చెప్తున్నాం అంటే దేవునికి ఎలా పుడతామండి మనం? అంటే ఈ అరవై ఆరు పుస్తకాల్లో ఉన్న ఈ వాక్యాన్ని మనం నేర్చుకుంటే, వాక్యానుసారంగా మనం బ్రతికితే, వాక్య లోతుల్లోనికి మనం వెళితే, వాక్యాన్ని చదివి మన జీవితాల్లో మనం దాన్ని జరిగిస్తే, వాక్యము ఎవరికి వచ్చునో వారు దైవాలుగా మారిపోతారు. వారు దైవాలుగా మారిపోతే ఈ దేశానికి మేలు చేస్తారు, వారి సంఘానికి మేలు చేసుకుంటారు, వారి కుటుంబానికి మేలు చేసుకుంటారు, ఈ సమాజానికి మేలు చేస్తారు. అందుకే ఈ పాటలో ఉన్న ఈ భావాన్ని చూసి ఈ పాట ఈ పాట మన జీవితాలకి ఒక పాఠంగా స్వీకరించి, ఈయన ఒక కులానికి, ఒక మతానికి, ఒక దేశానికి, ఒక రాజ్యానికి, ఒక విధానానికి దేవుడు కాదు, ఈయన సర్వలోకానికి దేవుడు. ఈ వాక్యములో ఉన్న దేవుడు, సర్వాన్ని సృష్టించిన దేవుడు, ఈయన నా దేవుడు అని మీరు స్వీకరించగలుగుతారు. అలా స్వీకరించాలంటే మీది మత పుస్తకంగా చదవకండి, మహాజ్ఞాన సంగతులుగా ఈ బైబిల్ని చదివి మహాజ్ఞానవంతులు అవ్వాలని దేవుడు మనల్ని అందరినీ కోరుకుంటున్నాడు. అటువంటి భాగ్యం దేవుడు మనందరికీ దయచేయనుగాక. ఆమేన్.
మనిషికి పుడితే మనుష్య కుమారుడు, రాజుకు పుడితే రాజకుమారుడు. మనిషికి పుడితే మనుష్య కుమారుడు, రాజుకు పుడితే రాజకుమారుడు, దేవునికి పుడితే దైవ కుమారుడు. మనుషులంతా దైవ కుమారులే. మనిషి ఓ మనిషి ఓ మనిషి నీవెవరు? మనిషి ఓ మనిషి ఓ మనిషి నీవెవరు? యాక్టరువైనా డాక్టరువైనా మంత్రివైనా ధనవంతుడివైనా బ్రతికుండగానే పేరున్నవాడవు, మరణించగానే శవానివి. మనిషి ఓ మనిషి ఓ మనిషి నీవెవరు?